చూడంగానే మండిపోయింది భయ్యా. ఇప్పుడే పెద్ద యాక్సిడెంట్ అయింది నగరికల్ దగ్గర. Hey hi guys, welcome to my YouTube channel. Today నేనైతే ఇక్కడ Pidduguralaకి అయితే వెళ్ళిపోతున్నాను. ఎందుకో ఏంటో చెప్తాను. ఫస్ట్ అయితే పెద్ద యాక్సిడెంట్ అయింది కదా, చెప్పాను కదా, ఇప్పుడే అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళంగానే ఇక్కడ Piddugurala అయితే ఎంటర్ అయిపోయాను. ఇక్కడ Pidduguralaలో హైవే కట్టేసారు భయ్యా. హైవే మీద నుంచి ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నేనైతే మా వాడి కోసం వచ్చాను, హైదరాబాద్ నుంచి వస్తాను మా వాడు. ఇంకా వాడి ట్రైన్ అయితే కొద్దిగా లేట్ అవడం వల్ల ఇక్కడ నేను కొద్దిగా కొద్దిసేపు స్పెండ్ చేస్తా కూర్చున్నాను. ఇంకా ఇక్కడ పార్కింగ్ వాడికి నాకు ఒక చిన్న గొడవ అయింది, ఆ బండి తీయమని చెప్పి. నేనైతే తీస్తానా, తీయను కదా నేను. ఇంకా ఫైనల్లీ చూసుకుంటే ఇంకా మా ట్రైన్ అయితే వచ్చేసింది. వాడి కోసం దగ్గర దగ్గర ఒక వన్ అవర్ దాకా వెయిట్ చేశాను, ఎవరి దాకా ఇప్పుడు దాకా వెయిట్ చేయలే నేను. ఇంకా ఫైనల్ అయితే వాడు వచ్చేసాడు. ఇంకా వాడిని తీసుకొని ఇంకా చిన్నగా నేను ఇంకా బండి తీసాను. ఇంకా ఇక్కడ నర్సాపేట దగ్గరలో ఇక్కడ రాయపాడులో ఇక్కడ ఒక డాబా అయితే ఉంటుంది. ఇక్కడ డాబాలో పెద్ద ఫేమస్ ఇక్కడ పరోటా అంటే. ఇక్కడ నర్సాపేట వాళ్ళందరూ దగ్గర చాలా మంది అయితే వస్తారు. మీరు వచ్చుంటే ఇక్కడ నాకు లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. పరోటా మాత్రం చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. Thank you for watching guys. ఇలాంటి videos కోసం కొద్దిగా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.